మరి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, ఓ పెద్ద పెద్ద గొప్పలు మాట్లాడుతున్నావు కదా, బడ్జెట్లో మావాడు అసెంబ్లీలో ఎంత మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడుతున్నాడు, దూసుకెళ్తున్నాడు. ఏ ఎమ్మెల్యే ఇప్పటిదాకా అసలు ఇంత అసెంబ్లీలో మాట్లాడలేని చెప్పి నువ్వు సోషల్ మీడియాలల్లా వాట్సాప్లల్లా చక్కరమే చక్కర్లు కొడుతున్న ఎమ్మెల్యే గాను నేను గడ్డి వీక్తున్నావు. మరి ఎందుకు కోటా చనాక బ్యారేజ్ డబ్బులు పెట్టిపోయలే? నిన్న నువ్వు కూడా ఇలా పేపర్లు వచ్చింది, పెండింగ్ ప్రాజెక్టు బడ్జెట్లో పెట్టలేదని చెప్పి చిన్న చూసిండ్రు. ఆయన స్టేట్మెంట్ కూడా ఉన్నది, సిగ్గుండాలా కదా. మరి రేవంత్ రెడ్డి నువ్వు రోజు దోస్తా దోస్తాన జరుగుతూ ఉంది, ఏం దోస్తానా మరి అది? అటు ఇక్కడ కంది శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో నీ భూములను అక్రమాల్ని అన్యాయాన్ని బయట పెట్టినని చెప్పి అక్కడ రేవంత్ రెడ్డి తోటి నువ్వు శ్రీనివాస్ రెడ్డి బేకే పెట్టాలని దోస్తాను చేస్తున్నావా? దేని కొరకు నీ దోస్తానా? అరే బడ్జెట్ లో కోటా చనాక బ్యారేజ్ డబ్బులు పెట్టకపోతే నువ్వు ఎందుకు ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీలో వేరే వేరే వాటి మీద మాట్లాడి రేవంత్ రెడ్డి గారు శంకర్ గారు అడిగి నేను అది చేస్తా ఇది చేస్తాను ఆయన ప్రామిస్ చేయడం అసెంబ్లీలో, మరి కోటా చనాక ఎందుకు పెట్టలేకపోయాను? అందుకొరకే నేను ఏమంటున్నంటే ఇది అంకెల గారడి తప్ప రేవంత్ రెడ్డి గారు మొదలు చెప్తున్నారు, తెలంగాణ ప్రజలు అబద్ధాలే కోరుకుంటున్నారు, అబద్ధాలు చెప్తేనే చెప్పాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి నేను అన్ని అబద్ధాలు చెప్పినని చెప్పి చెప్పినప్పుడు ఈ బడ్జెట్ కూడా అబద్ధాల బడ్జెట్ కాదా?